తిరుమల నాయుడు గారి మీద దాడి అత్యంత బాధాకరం నేను భావిస్తుంటే సంఘటన జరిగిన కొద్ది క్షణాల్లోపే తెలుగుదేశం పార్టీ నాయకులు గౌరవించిన తీరు ఇది నెల్లూరు జిల్లా రాజకీయ చరిత్రకి మరింత మాయన మచ్చగా మిగులుతుంది సంఘటనకు వెళ్ళినటువంటి తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు బీదా రవిచంద్ర గారు అప్పటికి తిరుమల నాయుడిని హాస్పిటల్ కూడా తీసుకెళ్లా అక్కడ మాట్లాడిన మాటలు కోటవ్ రెడ్డి సదర్ జయించాడు కోటవ్ రెడ్డి సాదర్ జయించాడు కోటవ్ రెడ్డి సదర్ రెడ్డే జయించాడు ఇది ఎంతవరకు సమంజర్స్తాను అడుగుతూ తిరుమల నాయుడికి అనేక మందితో వ్యక్తిగత కక్షలు ఉన్నాయి అన్నది జగబరిగిన సత్యం అనేక స్కూళ్ల యాజమాన్యాలతో తగదాలు ఉన్నాయనేది జగమరిగిన సత్యం నిన్న కనుక మున్న ఓ ఇరవై రోజుల ముందు ఓ ఆటో కుర్రాడు రావాలి జగన్ కావాలి జగన్ తెక్కరేసుకుని పెడుతూ ఉంటే తిరుమల నాయుడు ఏ విధంగా ఆటో డ్రైవర్ని వేధించింది సాధించింది టీవీల్లో వచ్చింది ఫేస్బుక్లో వచ్చింది తిరుమల నాయుడు చాలా మందికి ఫోన్లు చేసి ఏ విధంగా మాట్లాడింది ఈ రోజు కానీ మొన్న కానీ అంతకుముందు కానీ టీవీల్లో వచ్చింది ఆడియోల్లో వచ్చింది మరి తిరుమల నాయుడిని పోలీసులు విచారించక ముందే గౌరవప్రదమైనటువంటి పీద రవిచంద్ర గారు సంఘటనా స్థలంలో నన్ను ఉద్దేశించి ఆ యొక్క దాడిని నాకు ఆపాదిస్తూ మాట్లాడటం ఎంతవరకు కోసమం చేసూ కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి రౌడీల్ని పెంచి పోషిస్తున్నాడు ఐదేళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్నా నేను ఎక్కడ పెంచి పోషించానో రోరల్ ప్రజలు మొత్తం కూడా తెలుసు మరి కేవలం మాట్లాడితే ఓటమి భయం ఓటమి భయం అంటున్నారు ఎవరికి ఓటమి భయం వచ్చే నెల కౌంటింగ్ రోజు తేలుతుంది ఎవరు ఓడతారో ఎవరు గెలుస్తారు ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థి కూడా గెలుస్తానని చెప్పని దాకా విశ్వాసం వ్యక్తం చేస్తాడు తప్పు లేదు ప్రజాస్వామ్యంలో కాబట్టి మీరు కూడా కౌంటింగ్ కాకముందే మేము గెలుస్తాం అని చెప్పుకోవడం తప్పు లేదు మేము గెలుస్తాం అని చెప్పుకోవడం తప్పు లేదు ఎవరు గెలిచేది కౌంటింగ్ రోజు స్పష్టంగా తిరుగుతూ ఇకపోతే కోటరెడ్డి శ్రీధర్ రౌడీ బూండా అని మాట్లాడుతూ ఉన్నారు ప్రశాంతతకు మారిపోయా నెల్లూరు జిల్లాలో ఆ ప్రశాంతత కాపాడేదానికి ఐదేళ్లుగా శాసనసభ్యుడిగా ఎన్ని ప్రయత్నాలు చేసింది అందరూ కూడా తెలుసు అయ్యా బేద రవిచంద్ర గారు మిమ్మల్ని అడుగుతూ ఉన్నా నేను మీ పక్కనే మా గౌరవ మేయర్ అజీజ్ గారు నిల్చుని శ్రీధర్ రెడ్డి నిన్ను లేకుండా చేస్తా శ్రీధర్ రెడ్డి నిన్ను భూమి మీద లేకుండా చేస్తా జిల్లా అధ్యక్షుడిని పక్కన పెట్టుకుని గౌరవప్రదమైన మేయర్ స్థానంలో ఉన్న వ్యక్తి నాకు వ్యక్తిగతంగా మంచి మిత్రుడై ఉండి నిన్ను భూమి మీద లేకుండా చేస్తా దాన్ని ఏమంటారు దాన్ని రౌడీజం అంటారా గాంధీగిరి అంటారా గౌరవ్ మేర్ అబ్దుల్ అజీజ్ గారు మాట్లాడిన రెండు గంటల లోపే ఆయుధాలతో నా కార్యాలయం మీద దాడి చేయటం ఏమంటారు రౌడీజం అంటారా పెద్ద మనిషితనం అంటారా మీరు భూమి మీద లేకుండా చేస్తామని చెప్పినా నా కార్యాలయం మీద మారణాయు మారణాయుధాలతో దాడికెత్తించినాంధీగిరి నిరసన చర్య దిగిన నేను పెద్ద మనిషిన భూమి మీద లేకుండా చేస్తామని చెప్పినటువంటి పెద్ద మనుషుల నా కార్యాలయం మీద మనయుధులతో దాడి చేసిన మీరు పెద్ద మనుషుల మౌనంగా భరించి గాంధీగిరి నిరసన తెలియజేసి పోలీసులకి ఫిర్యాదు చేసిన నేను పెద్ద మనిషిన ఆలోచన రవిచంద్ర గారు మీరు సమాధానం చెప్పాలి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి ఎందుకని చెప్తున్నానంటే ఎక్కడ ఏ సంఘటన జరిగినా దాన్ని తీసుకొని వచ్చి రూరల్ ఎమ్మెల్యే కోటమరెడ్డి సదర్ రెడ్డికి అంటగట్టాల నేను ఇప్పుడు కూడా కోరుతూ ఉన్నా తిరుమల నాయుడు మీద దాడి చేసినటువంటి సంఘటన మీద నిష్పక్షపాత విచారణ జరిపించాలా ఎవరు దాడి చేసినా వాళ్ళని కఠినంగా శిక్షించాలా విచారణ జరపకుండా మా కార్యకర్తల్ని తీసుకెళ్లి అరెస్ట్ చేయటం ఎంతవరకు న్యాయమో ఆలోచన సాగించాలని చెప్పి అడుగుతూ ఉన్నాడు ఒక ఎమ్మెల్యేని పట్టుకుని ఎమ్మెల్యే కూడా అవసరం లే ఒక ఎదుటి మనిషిని పట్టుకుని ఏలు చూపిస్తూ శ్రీధర్ రెడ్డి నిన్న భూమి మీద లేకుండా చేస్తా గౌరవ మేర్ అజీస్ గారు మాట్లాడిన మాటలు మాట్లాడినా రెండు గంటల్లో మారణాయుధాలతో నా ఆఫీస్ మీద దాడి నెల్లూరు జిల్లాలో అనేక కక్షలు ఉన్నా శాంతియుతంగా మాట్లాడుకుంటాం శాంతియుతంగా పరిష్కారం చేసుకుంటాం ఒకవేళ జరగరాని సంఘటనలు కార్యకర్తల స్థాయిలో జరిగితే మనం పెద్ద మనుషులుగా బూందాగా రాజీలు ప్రయత్నం చేస్తాం ఒక రాజకీయ పార్టీ కార్యాలయం మీద మారునాయుధాలతో దాడికి ప్రయత్నించిన సంఘటన ఎప్పుడూ చరిత్రలో జరగదు నెల్లూరు జిల్లా రాజకీయ చరిత్రలో ఒక రాజకీయ పార్టీ కార్యాలయం మీద మారుణాయుధాలతో దాడి చేయటం అది కూడా గౌరవమే అబ్దుల్ అజీజ్ గారు శ్రీధర్ రెడ్డి నేను భూమి లేకుండా చేస్తా అని చెప్పిన రెండు గంటల్లో ఎన్ని రౌడీస్ ఉంటారు రవిచంద్ర గారు ఎన్ని గుండాయిస్ ఉంటారు రవిచంద్ర గారు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులుగా వీరున్నారు కాస్త ఉందాగా మాట్లాడే వాళ్ళల్లో మీరు ఒకరని అందరి అభిప్రాయం మీరు కూడా ఇలా మాట్లాడటం ఎంతవరకు సమంజసం రవిచంద్ర గారు ఆలోచన నేను మాట్లాడగలుగుతా ఇప్పుడు నా కార్యాలయం మీద దాడిలో బీద రవిచంద్ర గారి హస్తం ఉంది అని నేను మాట్లాడగలుగుతా కానీ తెల్చాల్సింది నేను కాదు అది నా కార్యాలయం మీద దాడి చేసిన సంఘటనలో ఎవరు పాల్గొన్నారో వీడియోల్లో ఉన్నాయి వాళ్ళని తీసుకొని వచ్చి విచారిస్తే ఆ దాడి ఎవరు చేయించారో తెలుస్తూ ఉంది ఆ మరణాయుధాలతో ఎవరు పంపించారో తెలుస్తూ ఉంది గౌరవ మేర్ అబ్దుల్ అజీజ్ గారు శ్రీధర్ రెడ్డి భూమి మీద లేకుండా చేస్తారు శ్రీధర్ రెడ్డి భూమి మీద లేకుండా చేస్తాను వీటన్నిటి మీద నిష్పక్షపాతక దర్యాప్తు జరపాలని చెప్పి కోరుకుంటూ ఉన్నా ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ నాయకులకి నేను మనం చేసేది ఉంటే నెల్లూరు నగరం అంటే నెల్లూరు జిల్లా అంటే ప్రశాంతతకు మారు రౌడీ ప్రౌడీ రాజకీయాలని హూండాజాన్ని ఇలాంటి వాటిని నెల్లూరు జిల్లా ప్రజలు క్షమించరు దయచేసి ఎన్నికలు పూర్తయి ప్రజలు తీర్పునిచ్చారు ఆ తీర్పు వచ్చే నెల ఎల్లడుగుతుంది ప్రజా తీర్పును గౌరవించాల్సిందే ఈ ప్రజా తీర్పును గౌరవించకుండా ఇలాంటి బెదిరింపులకి ఇలాంటి రౌండీజానికి ఆఫీసుల మీద దాడులకి దుష్ప్రచారాలకి నిగబట్టడం ఎంతవరకు సమంజసమో తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులే ఆలోచన సాగించుకోవాలా మరో మాట కూడా చెప్పారు రవిచంద్ర గారు పదిహేను రోజుల నుంచే నెల్లూరు రూరల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కోటం రెడ్డి సేదరెడ్డి చేస్తున్నారు బెదిరిస్తున్నారు పదిహేను రోజులుగా నేను చేసి ఉంటే అప్పుడు మీరు ఎందుకు విలేకరుల సమావేశం పెట్టలేరు ఎన్నికలు పూర్తయిన తర్వాత పదిహేను రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కోటం రెడ్డి సేదారెడ్డి బెదిరిస్తూ ఉన్నాడని చెప్పని చెప్పడం ఎంత పచ్చబద్ధమో ఈ ఒక్క సంఘటనతో స్పష్టంగా అయినా రవిచంద్ర గారు మీరు కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారు ఎన్నికల రాజకీయాల్లో ఓట్లు ఓట్లేసేది కష్టం ఓట్లు ఓట్లేసేది కష్టం బెదిరిస్తే ఓట్లేస్తారా ఎక్కడైనా విన్నారా గూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళు తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తిగతంగా నాతో ఎంత అనుబంధంగా ఉంటారో ఎంత సత్సంబంధాలు ఉంటాయో ఎప్పుడైనా అందరికీ తెలిసిందే కదా ఏ కార్యకర్త అయినా తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినా ఉంటారు అందరూ బాగుంటారే గౌరవప్రదంగా మాట్లాడుతూ ఉంటారే మరి ఈరోజు మీరు ఈ విధంగా మాట్లాడటం ఎంతవరకు సమంజసం మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా తిరుమల నాయుడు మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా దాని మీద నిష్పక్షపాత దర్యాప్తు జరపాలా దోషుల్ని కఠినంగా శిక్షించాలా అయితే కేసుని పక్కదారి పట్టించే రీతిలో ఆ కార్యకర్తల్ని కేసుల్లో విరికించాలని చూసినా నామే దుష్ప్రచారం చేయాలని చూసినా ప్రజాస్వామ్య పద్ధతుల్లో న్యాయబద్ధంగా లేకుండా చేస్తా అజీస్ గారు మీడియా సాక్షిగా మాట్లాడిన మాటలు అజీజ్ గారు మాట్లాడిన రెండు గంటల్లో మరణ ఐదుతో నా కార్యాలయం మీద దాడి మీడియా దీన్ని గుర్తించాలా వాళ్ళ వాదన నా వాదన కాదు ఎవరి వాదనలో నిజమందో గుర్తించాలా సంఘటన జరిగిన తర్వాత తిరుమల నాయుడిని పోలీసులు విచారించక ముందే సంఘటనా స్థలంలో ఒక పక్క ఆ అబ్బాయిని కారెక్కిస్తూ ఉంటే బేద రవిచంద్ర గారు ఎంత మనిషి అని పేరు ఉండే బేద రవిచంద్ర గారు నేను ఎంతో గౌరవించే బేద రవిచంద్ర గారు ఎప్పుడు కూడా భూందాగా రాజకీయాలు చేసే బేదార్ రవిచంద్ర గారు కోటం రెడ్డి రెడ్డి జయించాడు కోటం రెడ్డి సేధరెడ్డి జయించాడు కోటం విషయారెడ్డి జయించాడు ఎంత తిరుమల నాయుడిని పోలీసులు ఆ అబ్బాయిని కార్యకిస్తూ ఉన్నారు అంతలేక సంఘటనా స్థలానికి వెళ్ళటం తప్పులే తెలుసుంటే వెళ్ళి ఉండొచ్చు పక్కనే కార్యాలయం కాబట్టి ఏ ఆధారంతో నువ్వు ఎలా మాట్లాడతావు వెంటనే నీ సమక్షంలో గౌరవ మేయర్ గౌరవ మేయర్ స్థానంలో ఉన్న మేయర్ గారు మా అజీజ్ గారు సీదారెడ్డి నేను భూమి మీద లేకుండా చేస్తాను ఆ మాట చెప్పిన రెండు గంటల్లో ఎవరో కాదండి సుబ్బరాడు గారు వినోష్ గారు ఎలా మీరు కూడా ఎవరో కాదు అబ్దుల్ అజీజ్ గారు మాట్లాడిన రెండు గంటల లోపే స్వయంగా ఆయన సోదరుడు జలీల్ గారు మారణాయుధాలతో జరిగింది మరి ఆ సంఘటన మీద విచారణ జరపకుండా మా కార్యకర్తల్ని అరెస్ట్ చేసిన పోలీసులు ఆ కార్యాలయం మీద దాడి జరిగితే వీడియోల సాక్ష్యం ఉంటే ఇప్పుడు దాకా దాడి చేసిన వ్యక్తుల్ని ఎందుకు అరెస్ట్ చేయరు ఆఫీస్ బయట లెక్చర్ చిచ్చి ఇది ఎక్కడ సాంప్రదాయం పోలీసులు సమాని రాకుంటే పోలీసులు సమాని రాకుంటే నేను కార్యాలయంలో ఉండి ఉంటే నేను కార్యాలయం లేను సాయంత్రం నాలుగు గంటల సమయం నేను కార్యాలయంలో లేను పోలీసులు లేకుండా ఉండి ఉంటే నేను కార్యాలయంలో ఉండి ఉంటే నా ప్రాణాలకి దిక్కెవరు నా ప్రాణాలకు దిక్కెవరు అదృష్టం బాగుండి నేను ఆఫీసులో లేను పోలీసులు సమయానికి ఉన్నారు కాబట్టి సరిపింది కానీ ఆ ఫ్లెక్స్ ఏ విధంగా చించారో నన్ను కూడా ఆ విధంగా చేసింది వాళ్ళని వాళ్ళ మాటలు స్పష్టంగా మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం వన్ టూ త్రీ నెల్లూరు యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి